ఆదిలాబాద్ జిల్లా మావల మండలం బట్టి సావర్గం పంచాయతీ దుబ్బగూడలోని దాజీనగర్ బడి పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది ఇక్కడ షెడ్డులో సగం గుడిలో సగం పిల్లలను కూర్చోపెట్టి పాఠాలు నిర్వహిస్తున్నారు ఈ ప్రాథమిక పాఠశాల గతంలో అద్దె ఇంట్లో నడిచేది ఈ విద్యా సంవత్సరం ఖాళీ చేయించడంతో మరెక్కడా భవనం దొరకలేదు దాంతో విద్యార్థుల తల్లిదండ్రులే తలో కొంత వేసుకుని తడకలు రేకులతో షెడ్డుని ఏర్పాటు చేశారు ప్రస్తుతం ఇరవై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు షెడ్లో అందరూ పట్టకపోవడంతో పక్కనే ఉన్న ఆలయ ప్రాంగణంలో రెండు తరగతులు నిర్వహిస్తున్నారు వర్షాలు పడితే బడికి సెలవు ఇస్తున్నారు పక్కా భవనం నిర్మించాలని తాజాగా ప్రజావాణిలో విద్యార్థుల తల్లిదండ్రులు జిల్లా కలెక్టర్ రాజర్షిను కలిసి వినతి పత్రం అందించారు ప్రస్తుతం ఎండ తీవ్రతకు షెడ్లో కూర్చోలేకపోతున్నామని పిల్లలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు చదువుకుంటున్నాను మాకు ఒక పాఠశాల కావాలి మేము గుడిలోనే సార్లు చెప్పుతున్నారు మాకు బయటనే ఉంటున్నాము మేము మేము టాయిలెట్ లాట్రిన్ వస్తే ఇంటికి వెళ్తాము మేము ఇక్కడ లేదు వర్షాకాలం వచ్చినప్పుడు మేము కలిసిపోతాం మాకు ఒక బడి కావాలి మాకు బడి కావాలి బాత్రూమ్ కావాలి గుడి పక్కనే చదువుకుంటున్నాము కిరాయి దాంట్లో బడి నడుస్తుండే అక్కడ కిరాయి వాళ్ళు ఎల్లిపండు అన్నలు అయితే ఇక్కడ గవర్నమెంట్ ప్లాట్ ఇచ్చింది ఇక్కడ మంచిగా రేపు తడకలు రేకులు అందరు సంద వేసుకొని ఇక్కడ మా పిల్లల కోసము ఇక్కడ రేకులు వేసుకొని ఇక్కడ బడి నడుపుతున్నాము పిల్లలు ముందు ఎక్కువ ఉండేది ఇప్పుడు తక్కువ బిల్డింగు లేక ఇక్కడ బాత్రూములు లాట్రిన్ రూమ్లు లేక పిల్లలు తక్కువ అయింది ఈ పాఠశాలను చూసి ఏ ఏ ఏ ఉపాధ్యాయులు దీన్ని చూసి భయపడి ట్రాన్స్ఫర్ లో పెట్టుకోలేరు నేను దీన్ని చూసి ఇక్కడ బిల్డింగ్ కట్టిద్దామని ఉద్దేశంతో వచ్చి నేను పెట్టుకుంటా ఇక్కడ దొరికింది ఇక్కడ ఇతర ఉపాధ్యాయులు ఉన్నాం పిల్లలు ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు ఇప్పుడు మేడం బీఎడ్ ఇన్ సర్వీస్ గా పై వన్ అండ్ హాఫ్ ఇయర్ వెళ్ళిపోయింది ప్రస్తుతం నేను ఒక్కరిని ఉన్నా ఇప్పుడు డిఎడ్ విద్యార్థులు డైలీ ఒకళ్ళు వస్తున్నారు నాకు సపోర్ట్ ఉన్నారు ఇక్కడ పరిస్థితిని చూస్తే ఎండాకాలంలో చాలా వేడి కష్టమవుతున్నది మరి వర్షాకాలంలో కూడా నీళ్ళని లోపలికి వచ్చేస్తున్నాయి ఈ పరిస్థితుల నుంచి కలెక్టర్ గారి దగ్గరికి గ్రీడెన్స్ లో కాలివాసులందరూ వెళ్ళిపోతే కలెక్టర్ గారు కూడా బిల్డింగ్ శాంక్షన్ చేసి విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పినాం